Nithin mass image కోసం చెయ్యని ప్రయత్నం లేదు. తర్వాత సక్సెస్ కోసం ఆ ఫార్ములాని పక్కన పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ పాత జెండానే ఎగరేస్తానంటున్నాడు. మరి రామ్లా ఇస్మార్ట్ అనిపించుకుంటాడా? శర్వానంద్లా దండయాత్రలకే పరిమితమవుతాడా? Take a look.
Nithin Maestro hit తర్వాత రూట్ మార్చాడా? మళ్లీ పాత రూట్లో నడిచేందుకు సిద్ధమయ్యాడా? ఎన్ని హిట్లున్నా మాస్ ఇమేజ్ లేందే మాస్ మార్కెట్ రాదు. అదే ఇప్పుడు nithin కి తీరని కలగా మారుతోందా? గతంలో వరుస హిట్లొచ్చాక మాస్ ఫార్ములా ఫాలో అయితే మళ్లీ ఫ్లాప్లే పడ్డాయి. ఆ తర్వాత ఇష్క్ లాంటి హిట్లతో గాడిలో పడ్డాడు. ఆ తర్వాత హార్ట్ అటాక్ అంటూ మరో మాస్ మతిపోగొట్టబోయాడు. కానీ మళ్లీ సీన్ రిపీట్ అయింది. హార్ట్ అటాక్ తర్వాత వరుసగా ఫెయిల్యూర్ అటాక్ పెరగడంతో మళ్లీ చల్ మోహనరంగా, భీష్మ అంటూ రూట్ మార్చి కితకితలు పెట్టాడు. రొమాంటిక్ కిక్ ఇచ్చాడు nithin. రంగ్దే చెక్ షాక్ ఇచ్చిన nithin కి మాస్ట్రో హిట్ మెట్టెక్కేలా చేసింది. nithin కి మళ్లీ కాలం కలిసి రావడంతో మాస్ ఫార్ములా మీదకి మళ్లీ తన మనసు మారినట్టుంది. మాచర్ల నియోజకవర్గం అంటూ nithin పూర్తి స్థాయి మాస్ మూవీ చేస్తున్నాడు. మూడోసారి మాస్ ఇమేజ్ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాడు. రామ్ ఈ విషయంలో ఈ స్మార్ట్ హీరో అనిపించుకున్నాడు. శర్వానంద్ ఇంకా డైలమాలో ఉన్నాడు. nithin మాత్రం దండయాత్రలు చేస్తూనే ఉన్నాడు.